ఆరు పాపని స్కూల్ నుండి తీసుకువెళ్ళడానికి బాగి, రాజుగారు ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళిద్దరూ స్కూల్కి రావడంతో మనోహరి చాటుగా ఉండి వాళ్ళని చూస్తూ ఉంటుంది. పాపని నేను చూస్తూ ఉంటాను మేడం,
మీరు వెళ్ళి ప్రిన్సిపల్ మేడంని కలవండి అని చెప్పి రాజుగారు బాగీకి చెప్తూ ఉంటారు. అలాగే అని చెప్పి బాగీ ప్రిన్సిపల్ మేడంని కలవడం కోసం అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక ఇంతలో అమర్ స్కూల్కి వస్తాడు. అమర్ని చూడగానే రాజుగారు టెన్షన్ పడిపోతూ ఉంటారు. అమర్తో పాటు అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా స్కూల్కి వస్తారు. అప్పుడు అంజు అదిగో బుజ్జమ్మ అక్కడుంది అని చెప్పి బుజ్జమ్మ అంటూ ఆరు పాపని పిలుస్తూ ఉంటుంది. దాంతో మనోహరి కంగారుగా వాళ్ళని చూస్తూ ఉంటుంది. అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా వచ్చి హాయ్ బుజ్జమ్మ అంటూ ఆరు పాపకు షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. నువ్వు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండాలి అని పిల్లలు ఆరు పాపని అడుగుతూ ఉంటే మా అమ్మని అడిగి చెప్తానండి అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఇక దాంతో మీ అమ్మ ఎవరు అని పిల్లలు అడుగుతూ ఉంటారు. రాజుగారు టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మ ఇప్పుడే ప్రిన్సిపల్ మేడంని కలవడానికి లోపలికి వెళ్ళింది అని ఆరు పాప చెప్పడంతో అమర్ ఆరు మదర్ బాగి అనే అనుమానంతో ప్రిన్సిపల్ మేడం రూమ్ వైపు వస్తూ ఉంటారు. అమర్తో పాటు మిగతా ముగ్గురు పిల్లలు కూడా వస్తూ ఉంటారు. ఇక దాంతో రాజుగారు బాగీని అమర్ చూసేస్తాడేమోనని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటే మనోహరి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అమర్, బాగి ఇద్దరు కూడా స్కూల్లో కలుసుకుంటారా? ఆరు పాప తన కన్న కూతురే అన్న నిజం అమర్కి తెలియబోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.